Nellore నగరంలో చిన్నపాటి వర్షం కురిస్తే ఎక్కడ నీళ్లు అక్కడ నిలబడిపోతాయని, దీని గురించి పట్టించుకునే పరిస్థితి లేదని జనసేన జిల్లా అధ్యక్షుడు chennareddy manukranth reddy ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేట, అలంకార్ సెంటర్, ముప్పై తొమ్మిది, నలభైవ డివిజన్ ప్రాంతాల్లో జనం కోసం జనసేన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా manukranth reddy జన సైనికులతో కలిసి గడప గడపకు వెళ్లి జనసేన కరపత్రాలను అందజేసి స్థానిక ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. త్వరలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి కరపత్రంతో ప్రజల్లోకి వెళతామని వివరించారు. manukranth reddy మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు అసహించుకుంటున్నారన్నారు. అండర్ బ్రిడ్జీల వద్ద మోకాటి లోతులో వర్షం నీరు నిలిస్తే దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబు మాట్లాడారు. అనంతరం నలభయో డివిజన్ అధ్యక్షుడిగా చిత్తూరు రామును నియమించారు. ఆయనకు నియామక పత్రం అందజేసి డివిజన్లో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టె వెంకటేశ్వర్లు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సుందరరామిరెడ్డి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, రాధమ్మ, నగర డివిజన్ ఇన్ఛార్జీలు కంతర్, కరీం తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ తరపున నలభయో డివిజన్ ఇన్ఛార్జిగా చిత్తూరు రాము గారిని నియమించడం జరిగింది. ఈరోజు అలంకార్ సెంటర్ నుంచి జనం కోసం జనసేన రెండు వందల డెబ్బై ఐదో రోజు ప్రారంభించాము. నిజంగా జనం కోసం జనసేన కార్యక్రమం ప్రతి గడప గడపకి నెల్లూరు సిటీలో తిరుగుతుంటే ప్రజల నుంచి ఎంతో మంచి ఆదరణ లభిస్తుంది జనసేన పార్టీకి. ఎందుకంటే మేము ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కానివ్వండి, ఈ వైసీపీ పాలనలో ప్రజల బ్రతుకు భారం గురించి వివరిస్తుంటే అసలు ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి మేము చెప్పే ముందరే వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకేమీ లేదు ఈ వైసీపీ పాలనలో. అసలు ఒక రాక్షస పాలనలో ఉన్నట్టుందని ప్రజలు అంటున్నారు. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి కరపత్రంతో మేము గడప గడప తిరుగుతాము. జనసేన పార్టీ టీడీపీ కలయికను కూడా ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేతకాలి పాలన వల్ల ఈరోజు పక్క రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని హేళనగా మారుతున్నాయి. రోడ్లు లేని సరిగ్గా లేని రాష్ట్రం ఏదైనా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. ఎక్కడ రాజధాని లేని రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. ఎక్కడ క్రైమ్ ఎక్కువ ఉంది, ఎక్కడైతే ఉద్యోగాలు లేవంటున్నారు అక్కడ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. అంటే చాలా చులకన చేసేసి మాట్లాడుతున్నారు. ఎందుకంటే దీనికి కారణం అంతా ఈ జగన్మోహన్ రెడ్డి చేతకాల పాలనే. రాబోయే రోజుల్లో మాత్రం ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు కూడా ముప్పై తొమ్మిది నలభై డివిజన్లో మేము పర్యటిస్తుంటే కూడా ప్రజల నుంచి ఎంతో మంచి ఆదరణ ఉంది. తప్పకుండా ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభయో డివిజన్లో చిత్తూరు రాము గారిని ఇక్కడ జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు chennareddy manukranth reddy గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అదేవిధంగా రెండు వందల డెబ్బై ఐదు రోజుల నుంచి నెల్లూరు నగరంలో నిరాటంకంగా జరుగుతున్న జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని ప్రజలు ఆదరించడం, జగన్మోహన్ రెడ్డిపై ప్రజలే వారందరికీ వారుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆకృత్యాలపై మాకు తెలియజేస్తుంటే నిజంగా చాలా విస్తుపోతున్నాం. ఈసారి ప్రజాప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన పార్టీలు ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే దిశగా పరుగులు పెడుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
వణకం నెల్లూరు, నేను మీ మెరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November eighth at ten A M. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November eighth ten A M. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ ఎనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.